హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా ఇంట్లో డిన్నర్కి పచ్చి టమాటాలు పచ్చడి చేసినాను. పచ్చి టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ తరిగి పెట్టుకున్నాను ముందుగానే. కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ప్యాన్లో వేసుకొని ఆయిల్ కొద్దిగా వేసి పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు బాగా వేయించుకోవాలి. అవి రెండు బాగా వేగిన తర్వాత టమాటాస్ కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటాలు యాడ్ చేసినాను. ఇంకా కొద్దిగా ఆయిల్, ఉప్పు, పసుపు కొద్దిగా వేసి బాగా మూత పెట్టి మగ్గ పెట్టుకోవాలా. జీలకర్ర కొంచెం వేసుకున్నాను ఫ్రెండ్స్. బాగా మగ్గినాయి. దాంట్లోకి ఇప్పుడు కొత్తిమీర, వెల్లుల్లి, కొద్దిగా చింతపండు, ఆని ఆనియన్స్ వేసుకొని ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మిక్సీలో వేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుంది friends. Please like, share and subscribe to my channel. లాస్ట్లో పచ్చి ఎర్రగడ్డలు వేసుకున్నాను కొద్దిగా, టేస్ట్కి బాగుంటుంది ఫ్రెండ్స్. పంట కింద తగులుతా అంటే అక్కడక్కడ చాలా బాగుంటుంది. మీరు ఏమేమి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇక్కడ నేను టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వేడిగా ఉంది. వేడి వేడి అన్నంలో నెయ్యి, పచ్చి టమాటాల పచ్చడి వేసుకొని తింటుంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. సూపర్గా ఉందని చెప్తున్నాను ఫ్రెండ్స్ అక్కడ. Please to subscribe.